చాలామంది బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఎక్కడున్నారని వెతుకుతారే కానీ అవి తనలో ఉండే గుణాలని చాలామంది తెలుసుకోలేరు. బ్రహ్మ అంటే జ్ఞానం. ఈ భాగం మనిషి జ్ఞానం అంతా ఇలాగ వినటం ద్వారా, చూడటం ద్వారా, వాసన రుచి చూడటం ద్వారా తెలుసుకుంటున్నాం కనుక ఈ భాగం బ్రహ్మ భాగం. ఇక విష్ణు, విష్ణు అంటే హృదయ భాగం. ప్రేమ, దయ, కరుణ, మీకు ఎమోషనల్స్ అన్నీ ఇక్కడే కలుగుతాయి. అది విష్ణు. ఇది ఇక నాభి నుంచి కిందది శివతత్వం, అంటే సృష్టించేటువంటి శక్తి కలిగినటువంటిది. ఈ మూడు మనలో ఉన్నాయి. ఈ మూడు మనలో ఉన్నాయి కనుక దేవుడి చిత్రాలు మానవ రూపంలో చూపించారు. ఇవి ఒక శక్తి, భగవంతుడు మనలో ఉన్నటువంటి శక్తికి ఉండేటువంటి మూడు గుణాలు జ్ఞానము, మూడు గుణాలు జ్ఞానము, ప్రేమ, సృష్టించే శక్తి. అందుకని బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అనేది మనిషే తప్ప వేరే ఎక్కడో ఉన్నారు, వాళ్ళు ఇంతకుముందు ఎక్కడో ఉండి వాళ్ళ పూర్వీకులకే కనిపించారు, మనకెందుకు కనిపించరని చాలామంది అనుకుంటారు. వాస్తవం అదైతే కాదు. మీరు ఒకసారి గమనించి చూడండి, మీకు అర్థమవుతుంది.